TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. గౌరీ వ్రతం, గౌరీ పూజ. మనము దీన్నే ఏమంటామంటే హర్తాళిక తీజ్ అని అంటాం మహారాష్ట్రలో, అలాగే ఉత్తర భారతదేశంలో నార్త్ ఇండియన్ పార్ట్స్లో చాలా స్టేట్స్లో ఈ పండగ అనేటటువంటిది చేస్తాం. అంటే ఆ వినాయక చవితికి ఒక్కరోజు ముందు చేస్తాం అన్నమాట. ఎందుకని వినాయకుడి తల్లి ఎవరండి? గౌరీదేవి. మరి ఆ అమ్మవారు భూమి మీదకి తన పేరెంట్స్ దగ్గరికి వచ్చింది. పేరెంట్స్ హిమవత్ పర్వత రాజు దగ్గరికి వస్తే మరి అక్కడే ఉండిపోతారు కదా మీరు ఆడవాళ్ళు, మరి ఊర్లు వెళ్తూ ఉంటారు కదా పుట్టింటికి. పుట్టింటికి వెళ్ళినప్పుడు ఏం చేస్తారండి మీరు? వచ్చి ఉంటారు, ఒక రోజు రెండు రోజులు ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ మీ పిల్లలు వచ్చి మిమ్మల్ని తీసుకెళ్ళాలి కదా. అదే మాదిరిగా వాళ్ళ అమ్మని తీసుకెళ్ళడం కోసం వినాయకుడు ఏం చేస్తాడంటే మర్నాడు ఈ యొక్క గణపతి వస్తాడు vinayaka chavithi రోజున. అది దీన్నే హర్తాళికా తీజ్ అనేటటువంటి పండగ, దీన్నే గౌరీ హబ్బా అని అంటాం. గౌరీ పూజ, ప్రాతకాల గౌరీ పూజ ఉదయమే మనం చేస్తామన్నమాట. మరి ఈ యొక్క దీన్ని ఎవరు చేస్తారు అంటే మ్యారీడ్ ఉమెన్, అందరూ పెళ్ళైనటువంటి ఆడవాళ్ళంతా కూడా ఈ యొక్క గౌరీ వ్రతాన్ని వీళ్ళు పూజించడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఏ సమయంలో మనము చేస్తాము అంటే ఆ రోజు ఉదయం 6:03 నుంచి 8:32 వరకు కూడా ఉదయము బ్రహ్మాండమైనటువంటి సమయము. అది 2 గంటల 29 నిమిషాలు బ్రహ్మాండమైనటువంటి సమయంగా ఆస్పిషియస్ టైంగా పండితులు దాన్ని లెక్క కట్టి ఉంచారనమాట. కాబట్టి మీరు దీన్ని చక్కగా మనము పూజ చేసుకోవాలి. తాడిగే తిథి అనేటటువంటిది ఎప్పుడు ప్రారంభమవుతుందంటే సెప్టెంబర్ 5, 2024 సంవత్సరంలో 12:21 ప్రారంభమయ్యి మళ్ళీ 15:01 అంటే మధ్యాహ్నం 3:01 సెప్టెంబర్ 6 అంటే ఆ మర్నాడున ఇది ముగిస్తుంది. అందువలన ఆ సమయాలలో మనము ఈ వినాయకుల వారి యొక్క విగ్రహాలు అవన్నీ కూడా కొని తెచ్చుకొని మరి మనం ఈ 10 రోజులు కూడా ఎంతో వైభవంగా చేసుకునేటటువంటి ఆ యొక్క వ్రతాన్ని చేసుకోవడం కోసం మనం ఈ పూజలు అనేటటువంటి చేస్తాం. ఆ రోజున ఈ యొక్క గౌరీ వ్రతాన్ని చేయాలనుకునేటటువంటి వాళ్ళంతా కూడా తెల్లవారుజామున మరి మీరంతా కూడా నిద్ర లేవడం, చక్కగా శుభ్రం తలంటు స్నానాలు చేయడం, శుభ్రమైనటువంటి వస్త్రాలను ధరించి ఆ యొక్క వ్రతానికి మేము చేసుకోవాలా ఈ యొక్క గౌరీ వ్రతాన్ని అని ఒక సంకల్పాన్ని చేసుకొని మీరు తర్వాత చక్కగా ఈ యొక్క కంకణాన్ని మీరు ధరించి కంకణాన్ని కట్టుకొని ఆ యొక్క స్వామివారికి మనం అమ్మవారికి చక్కగా పసుపు వినాయకుడిని తయారు చేసి పసుపు గౌరీ అమ్మవారిని మనం తయారు చేసుకొని చక్కగా మనము ఆ యొక్క అమ్మవారికి చక్కగా ఈ పీట పైన మంచిగా తెల్లని గుడ్డ వేసి దానిపైన కలశం పెట్టి ఆ కలశాన్ని కొబ్బరికాయ అది పెట్టిన తర్వాత ఆ గౌరీదేవిని అందులో ఆహ్వానించి అమ్మవారిని హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం అని చెప్పేసి అమ్మవారిని గౌరీదేవిని ఆ కలశంలోకి ఆహ్వానించిన తర్వాత షోడశోపచార పూజలన్నీ కూడా జరిపించిన తర్వాత చక్కగా పాయసాన్న ప్రియా త్వక్స్థా పశులోక భయంకరి పాయసానాన్ని అమ్మవారికి సమర్పించిన తర్వాత మరి ఆ అమ్మవారికి చక్కటి పూజ పునస్కారాలు అయిన తర్వాత రాజోపచారాలు, శక్త్యోపచారాలు, అన్ని రకాల ఉపచారాలు చేసి షోడశోపచారాలు చేసి ఆ అమ్మవారి స్నిగ్ధౌదన ప్రియ అని ఆ పెట్టినటువంటి ప్రసాదం పైన ఆవునెయ్యను కొద్దిగా వేసుకొని మరి ఆ నైవేదన్న కనుక అమ్మవారికి చూపించి ఆ వ్రత కథని మనం అమ్మవారికి గౌరీ వ్రత కథని మనం చదువుకొని ఆ తర్వాత ఆ జగజ్జనని అయినటువంటి ఆ లోకమాత అయినటువంటి ఆ పార్వతీ అమ్మవారిని యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అంటూ ఆ అమ్మవారిని శక్తిస్వరూపిణిగా మాతృస్వరూపిణిగా మనం ఈ అమ్మవారి యొక్క హోమాన్ని, ఈ అమ్మవారి యొక్క వ్రతాన్ని మనం జరిపించుకుని ఉపవాసం ఉండి ఆ రోజు బ్రహ్మచర్య దీక్షతో నేలపైన పడుకొని ఈ వ్రతాన్ని ఎవరైతే చేస్తారో అటువంటి ఆడవాళ్ళందరికీ కూడా సౌభాగ్యం నిలబడుతుంది. మరి వాళ్ళ యొక్క భర్తల యొక్క ఆయుర్దాయం అనేటటువంటిది పెరగబడుతుంది, పెంచబడుతుంది. ఆ సకలలోక జనని అయినటువంటి ఆ గౌరీ అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు ఉన్నంత వరకు కూడా యముడు కూడా దరిదాపుల్లోకి రాడు. ఇది పచ్చి నిజం. ఇది ఏమండి నాకు రోగాలు ఉన్నాయండి, డాక్టర్లు చెప్పారండి, ఆహార నియమాలు పాటించొద్దన్నారండి, పాటించమని కొందరు డాక్టర్లు చెప్పారండి, చచ్చిపోతామేమోనండి, ఏమైనా అవుతామేమో అండి, ఇటువంటి భయాలు ఏమీ ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే సకలలోక జననీయే మనల్ని అయినటువంటి పార్వతీ అమ్మవారి యొక్క ఆజ్ఞను దాటి మనకి ఏ యముడు కూడా ఎవరు కూడా దుస్సాహసం చేయడం అనేటటువంటిది అసంభవం. కాబట్టి ఆ రోజున మహారాష్ట్ర ఇతర నార్థన్ స్టేట్స్లో ఎలా అయితే చేసుకుంటున్నామో అటువంటి ఆ గౌరీమాత యొక్క వ్రతాన్ని చేసి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అని వ్రతాన్ని చేసుకోండి. మీ సౌభాగ్య సంపదలను పెంచుకోండి, ఆరోగ్య సంపదలను పెంచుకోండి. అంతా కూడా బ్రహ్మాండంగా ఉంది. శుభమస్తు.